bethala kathalu, పేద బ్రతుకు. పట్టువదలని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్లి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మహావైభవాలకు అలవాటు పడిన నీవు ఈ హేయమైన పనిని ఎలా ఇంత దీక్షగా చేస్తున్నావో నాకు నిజంగా అర్థం కాకుండా ఉన్నది. వినయగుప్తుణ్ణి ఎంతగానో ప్రేమించిన హేమాంబిక తాను నివసించబోయే పేద ఇంటిని కొద్దిసేపైనా భరించలేక తన ప్రేమను సైతం కోల్పోయింది కదా. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు వారిద్దరి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వర్తకానికి ప్రసిద్ధిగన్న వలభీ నగరంలో ధనగుప్తుడనే వైశ్యుడుండేవాడు. ఆయన కావడానికి సంపన్నుడే అయినా కలిమికి మించిన వైభవంతో జీవించి తన ఆస్తి కొంచెం కొంచెంగా పోగొట్టుకోసాగాడు. భవిష్యత్తు మాట ఎలా ఉన్నా ఆయన భార్యా పిల్లలు చీనీ చీనాంబరాలు ధరించారు, మేనాలలో ఎక్కి తిరిగారు, అన్ని భోగాలు అనుభవించారు. ధనగుప్తుడి కుమార్తె హేమాంబికకు యుక్త వయసు వచ్చేసరికి వారి సంపద చాలా భాగం తరిగిపోయింది. అందుచేత ఆమెను పెళ్లాడటానికి గొప్ప ఇంటి వారెవరూ ముందుకు రాలేదు. అయితే కొన్నాళ్లకు అదృష్టవశాత్తు హేమాంబికకు ప్రేమపాత్రుడైన వినయగుప్తుడనే వలభీనగర యువకుడు ఒకడు వరుడుగా లభించాడు. ఈ వినయగుప్తుడు ఎంతో అందగాడు మాత్రమే కాక మానమర్యాదలు తెలిసినవాడు, సంస్కారము చదువు ఉండి ఎవరితో ఎలా మసులుకోవాలో చక్కగా తెలిసినవాడు. అటువంటి వాడు ఏ రాజసభకైనా అలంకారంగా ఉండగలడు. అయితే వినయగుప్తుడు గొప్ప వంశంలో పుట్టినవాడు కాడు, పేద కుటుంబంలో పుట్టినవాడు. పేదరికం అనుభవిస్తూనే స్వశక్తి చేత కృషి చేసి పైకి వచ్చి వలభీనగరంలో వర్తకుల వద్ద కొలువు సంపాదించుకొని హాయిగా జీవనయాత్ర గడుపుకుంటున్నవాడు. హేమ వినయుణ్ణి పెళ్లాడటానికి సిద్ధపడింది. కాని ఆ పెళ్లి ఆమె తల్లిదండ్రులకు అంతగా ఇష్టం లేదు. వినయుడు అందగాడు, బుద్ధిమంతుడు, పైకి రాదగినవాడు అని వాళ్ళు ఒప్పుకున్నారు. కాని హేమ గొప్ప ఇంటివాణ్ణి ఎవరినైనా పెళ్లాడితే బాగుంటుందని వారి ఉద్దేశం. ధనగుప్తుడు తన కుమార్తెకు కొన్ని సంబంధాలు చూశాడు. కాని వాటిలో ఒక్కటీ హేమకు నచ్చలేదు. వినయుడిలో ఉండే ఆకర్షణలో నూరో వంతు కూడా వారిలో ఆమెకు కనపడలేదు. వినయుడికి గల మంచి లక్షణాలన్నీ గల యువకుణ్ణి గొప్ప వంశం నుంచి తీసుకువచ్చే శక్తి ధనగుప్తుడికి లేదు. అందుచేతను వినయుడంటే హేమకు ఎంతో ఇష్టంగా ఉన్నది కనుకను ఆమె తల్లిదండ్రులు ఈ పెళ్లికి సమ్మతించారు. హేమ వినయుల పెళ్లికి నిశ్చితార్థం జరిగింది. ముహూర్తం కూడా ఏర్పాటు చేశారు. వినయుడు హేమతో, మన పెళ్లికి మీ వాళ్ళు ఒప్పుకోవటం నాకు ఎంతో గొప్ప అదృష్టం. నీ వెంట నాకింకా మంచి రోజులు వస్తాయి అనుకుంటున్నాను. మనం కాపురం చేయబోయే ఇంటిని నీవింతదాకా చూడనే లేదు. ముందే వచ్చి చూసుకున్నావంటే పెళ్లి అయి గృహప్రవేశం చేసేలోపుగా నీవు కోరే మార్పులేమైనా ఉంటే చేయించగలను అన్నాడు. మర్నాడే హేమ మేనా సిద్ధం చేయించి తనకు గల మంచి జరీ పట్టుచీరలలోకెల్లా మంచిదిగా చూసి ధరించి వినయుడు చెప్పిన గుర్తులు బోయీలకు చెప్పి మేనాలో బయలుదేరి తాను మెట్టబోయే ఇంటికి బయలుదేరింది. మేనా రాజవీధులు మామూలు వీధులు దాటి గొంతుల వెంట ముందుకు పోసాగింది. మిద్దెలు మేడలు పోయి పూరిపాకలు, పశువుల శాలలు, ఇళ్ల పక్కన పెంటపోగులు కంటపడసాగాయి. ఇదేమిటి, వినయుడి ఇంటికి పోయే దారి ఎంత హీనంగా ఉన్నది అని హేమ తనలో ఆశ్చర్యపడింది. చివరకు మేనా అలాంటి ఇళ్ల మధ్యనే ఒక పెంకుటింటి ముందు ఆగింది. హేమ మేనాలో నుంచి దిగి ఆ ఇంటికేసి వింతగా చూసింది. అది అడుసు గోడలు గల ఇల్లు. గోడలకు పూసిన పేడబెత్తికలు అక్కడక్కడ ఊడిపోయాయి. వినయుడు బయటకు వచ్చి నవ్వుతూ, ఇదే మన ఇల్లు, లోపలికి వచ్చి అంతా చూడు, చూడటానికి ఎంతోసేపు పట్టదులే అన్నాడు. లోపలికి పోయే నడవ చాలా ఇరుకుగా ఉన్నది. హేమ లోపలికి అడుగు పెడుతుండగానే కాళ్లకు చీపురు కట్ట ఒకటి తగిలింది. ఆమె చేదరించుకుంటూ పక్కకు ఒత్తిగిలేసరికి ఆమె భుజానికి నడవగోడ తగిలి పమిట కొంగుకు నల్లగా మట్టి మరక అయింది. తళతళలాడే జరీపైన అది చాలా వికారంగా కనిపించింది. హేమ కళ్ళనీళ్ల పర్యంతమైంది. వినయుడు ఇదేమీ పట్టించుకోలేదు, గమనించను కూడా లేదు. అతను ముందు నడుస్తూ లోపలికి దారి తీశాడు. ఇది నట్టిల్లు, ఈ పక్క వంటిల్లు, ఇవతల పక్క పడక గది, వెనక వసారా, సామాన్ల గది ఉన్నాయి అంటూ అతను ఇంటి వివరాలన్నీ ఆమెకు చెప్పాడు. హేమ అంత పేద ఇంట్లో ఏనాడు జీవించలేదు సరికదా, ఏనాడు ప్రవేశించను కూడా లేదు. కప్పు ఎక్కడ చూసినా మసిబారి బూజు వేళ్లాడుతున్నది. అన్ని గోడలు పెళ్లలూడి దుమ్ము కొట్టుకుని ఉన్నాయి. పడక గది అన్నది కూడా తతిమా వాటికన్నా ఏమీ శుభ్రంగా లేదు. ఆ గదిలో ఒక పాత కుర్చీ ఉన్నది. ఇల్లు బాగు చేసేవాళ్లు ఇప్పుడే వచ్చారు. వాళ్లతో మాట్లాడి ఇప్పుడే వస్తాను. ఈలోపుగా ఈ కుర్చీలో కూర్చొని ఇంటికి కావలసినవేమిటో ఆలోచించు. కొద్ది ఖర్చుతో మనం ఈ ఇంటిని వీలైనంత సుఖంగా చేసుకోవచ్చు అని హేమతో చెప్పి వినయుడు బయటకు వెళ్ళాడు. హేమకిదంతా కలలాగా ఉన్నది. ఆమె కుర్చీలో కూర్చొని దానిపై చెయ్యి ఆనించేసరికి చేతికి దుమ్ము తగిలింది. ఆమె చివాలున లేచి మెడ వెనక్కు తిప్పి తన చీరె అంతా దుమ్ము అయినట్టు తెలుసుకున్నది. ఆమెకిక దుఃఖం ఆగలేదు.
చిచి, వెధవ కొంప, ఎక్కడ చూసినా మసి దుమ్ము బూజును అని తిట్టుకుని ఏడుస్తూ పమిట కొంగుతో కళ్ళు తుడుచుకున్నది. ఆమె కళ్ళు చెంపలు మట్టితో నల్లగా అయిపోయాయి. ఆమె ఈ దుఃఖంలో మునిగి ఉండగా వినయుడు తిరిగి వచ్చాడు. ఏమిటి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అతను హేమను ఎంతో ప్రేమగా అడిగాడు. ఛీ, నా వళ్ళంతా మసి, చేతులంతా మసి, ముఖమంతా మసి, బంగారమంటి పట్టుచీర అంతా మసి కొట్టుకుపోయింది. నేనిక్కడ ఒక క్షణం కూడా ఉండను, వెళ్ళిపోతాను అన్నది హేమ ఏడుస్తూనే. చీర మట్టయిందని ఏడుస్తున్నావు, ఇది రాజభవనం అనుకున్నావా? మన పెళ్లి అయినాక ఈ ఇంటి మట్టి దులపటం, బూజు దులపటం లాంటి పనులు నువ్వే కదా చూడాలి. మట్టి చూసి భయపడితే ఎలాగా అన్నాడు వినయుడు. నా బంగారమంటి చీరే, నా ఒళ్ళంతా మట్టే, ఇంటికి పోయి తలంటి స్నానం చేస్తే కాని ఈ దిక్కుమాలిన మట్టి వదలదు అన్నది హేమ వినయుడన్న మాట వినిపించుకోకుండా. వినయుడిలో పెద్ద మార్పు వచ్చింది. అతను గంభీరంగా, క్షమించు హేమ, నిన్నిక్కడికి రమ్మనటం చాలా పొరపాటయింది. ఇటువంటి చోట నీవు ఒక క్షణం ఉండలేవు, కాపురం ఎలా చేయగలవు అన్నాడు. హేమ మేనా ఎక్కి తన ఇంటికి వెళ్ళిపోయింది. ఆమెను చూడటానికి వినయుడు మరి వెళ్ళలేదు. అతను ధనగుప్తుడి వద్దకు మనిషిని పంపి తాను హేమాంబికను పెళ్లాడటానికి అర్హుడు కాడని, అందుచేత పెళ్లి ప్రయత్నాలన్నీ విరమించవలసిందని చెప్పించాడు. హేమకు ఈ సంబంధం తప్పిపోయినందుకు తల్లిదండ్రులు కొంచెం కూడా దిగులు పడలేదు. తమ పిల్ల అదృష్టం బాగుండటం వల్లనే ఇలా జరిగింది అనుకున్నారు. వినయుడు తనను నిజంగా ప్రేమించలేదని, అందుకే అకారణంగా తనపై అలిగి పెళ్లి మానుకున్నాడని హేమ అనుకున్నది. బేతాళుడి కథ చెప్పి, రాజా, వినయుడు హేమను ప్రేమించకపోవటానికి కారణమేమిటి? కనీసం ఆమె పైన ప్రేమ ఉన్నట్టు నటించక దుఃఖిస్తున్న దాన్ని ఓదార్చనైనా ఓదార్చకుండా ఆమెను అలాగే పంపేశాడు కదా. అటువంటి వాడు ఆమెను మొదట పెళ్లాడటానికి ఎందుకు సిద్ధపడ్డాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వినయుడికి హేమపైన ప్రేమ ఉన్నదనటానికి ఎటువంటి సందేహమూ లేదు. హేమ కూడా వినయుణ్ణి ప్రేమించింది కాని అతని దారిద్ర్యాన్ని స్వయంగా చూడకుండానే ఆమోదించింది. ఆమె అతని ఇంటికి వెళ్ళటం ఆమె ప్రేమకు పరీక్ష అయింది కాని వినయుడి ప్రేమకు పరీక్ష కాలేదు. అతని దారిద్ర్యాన్ని కొద్దిసేపు భరించలేని మనిషి ఆ దారిద్ర్యంతో కలకాలం కాపురం చేయగలదా? ఒకవేళ పంతానికి ఆ దారిద్ర్యాన్ని ఆమె ఆమోదించినప్పటికీ అది ఆమెకు ఎంతో త్యాగమవుతుంది. ఆమె చేత అంత త్యాగం చేయించటం అతనికి ఇష్టం లేకపోయిందంటే అందుకు కారణం అతనికి ఆమెపై గల ప్రేమే కాని మరొకటి కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. చారిత్రక కథ తారాబాయి.
టోంక్ తోడా రాజైన రాయ్ సుర్తాన్ అత్యున్నత రాజపుత్ర క్షత్రియ వంశానికి చెందినవాడు. అయితే సిల్లా అనేవాడి నాయకత్వం కింద పఠానులు ఆయనను ఓడించి టోంకు తోడాను వశపరుచుకున్నారు. రాయ్ సుర్తాన్ వారికి ఓడి మేవార్లోని బేదోర్లో తలదాచుకున్నాడు. అయితే ఆయనకు తన రాజ్యాన్ని తిరిగి సంపాదించాలన్న కోరిక పూర్తిగా ఉన్నది. రాయ్ సుర్తాన్కు ఉన్న సంతానమల్లా ఒక కుమార్తె. ఆమె పేరు తారాబాయి. ఆమెకు తండ్రిపైన ఎంతో ప్రేమ. చిన్నతనంలో కూడా ఆమె తండ్రి ఒడిలో కూర్చొని ఆయన చెప్పే వీరగాథలను ఎంతో ఆసక్తితో వినేది. మహావీరుల శౌర్య పరాక్రమాలు వింటూ ఉంటే ఆమె శరీరం పులకించేది. నేను మగవాణ్ణిగా పుడితే ఎంత బాగుండేది, టోంకో తోడాను నీకు జయించి పెట్టి ఉండుదురు కదా అనేది తారాబాయి తండ్రితో. తండ్రి పరధ్యానంగా నిట్టూర్చి అవును తల్లి అనేవాడు. మహాశూరుడు కాదగిన కొడుకు కలగలేదన్న విచారం ఆయనకు కూడా కొంత బాధిస్తూ ఉండేది. అయితే అందాల కుప్ప అయిన తన చిన్న కుమార్తె అసమాన శౌర్య ప్రతాపాలు అలవరచుకుంటుందని ఆయన ఊహించలేదు. వయసు వస్తున్న కొద్దీ తారాబాయికి తన తండ్రి రాజ్యభ్రష్టుడు కావటం గురించి ఆగ్రహం పెరుగుతూ వచ్చింది. టోంక్ తోడా పోయినందుకు తండ్రి ఎంత విచారించాడో తారాబాయి కూడా అంత విచారించింది. తారాబాయిలో మనోధైర్యం కూడా చిన్నతనంలోనే పొడగట్టింది. తన స్వేచ్ఛకు ఏమాత్రం అవాంతరం వచ్చినా ఆమె సహించేది కాదు. తాను స్త్రీనై పుట్టానే, మగవాళ్లతో సమంగా అస్త్రాలు ధరించి తండ్రితో పాటు యుద్ధం చేసే అవకాశం తనకు లేదే అన్న విషయం ఆమెను అస్తమానము బాధిస్తూ ఉండేది. కాని ఇంతలో ఆమెకు ఒక విషయం జ్ఞప్తికి వచ్చింది. పూర్వకాలపు రాజపుత్ర స్త్రీలు యుద్ధాలలో ముందుండి పోరాడారు. తాను మాత్రం యుద్ధ విద్య నేర్చి తన తండ్రితో పాటు ఎందుకు యుద్ధం చేయరాదు? తారాబాయి తన ఆభరణాలు, అందమైన వస్త్రాలంకరణలు తీసి అవతల పెట్టి యువకుడి దుస్తులు ధరించింది. అంతఃపుర స్త్రీలు చోద్యంతో ముక్కు మీద వేలేసుకున్నారు. ఆమె తన తండ్రి వద్దకు వెళ్ళి, నాన్న, ఈనాటి నుంచి నన్ను నీ కొడుకులాగా చూసుకో అన్నది. తండ్రి ముగ్ధుడై ఆమె మాట తీసివేయలేకపోయాడు. ఇది సంప్రదాయ విరుద్ధమని, తన కుమార్తె ప్రయత్నాలు విఫలమైతే నగుబాటు అవుతుందని ఆయనకు తెలుసును. తారాబాయి అంతఃపుర స్త్రీలను ఎడంగా ఉంచింది. ఆడది ఇలాగేనా ఉండేది? ఇలా అయితే ఈ పిల్లను ఎవరన్నా పెళ్లాడతారా అని ఆడవాళ్లు లోకసహజంగా అనే మాటలు విని ఆమె తనలో తాను నవ్వుకున్నది. అస్త్రవిద్య ఆమెకు చాలా సులువుగా అలవడింది. త్వరలోనే ఆమె విలువిద్య, ఈటి సాము నేర్చింది. గుర్రపు స్వారీ నేర్చింది. ఎడారి నుంచి పట్టుకు వచ్చిన పొగరబోతు గుర్రాలను కూడా స్వాధీనంలోకి తెచ్చుకునే శక్తి సంపాదించింది. పద్నాలుగేళ్లకే ఆమె అందము, పరాక్రమము, ధైర్యము గురించి ప్రజలు చెప్పుకోసాగారు. ఈ మధ్యకాలంలో రాయ్ సుర్తాన్ తన రాజ్యాన్ని జయించేటందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ఒక్కటీ ఫలించలేదు. పఠానులను జయించటం ఆయన వల్ల కాలేదు. ఆయన ఇప్పుడు మరొక ప్రయత్నం చేయటానికి ఉద్యుక్తుడయ్యాడు.
నాన్నా, ఈసారి నన్ను కూడా నీ వెంట తీసుకువెళ్ళు. నేను ఏ కష్టాన్నైనా ఓర్వగలను. నాకు యుద్ధం చేసే త్రాణ ఉన్నది అన్నది తారాబాయి తండ్రితో. అలాగే రా తల్లి, అపజయం కలిగి అవమానం జరిగితే దాన్ని నాతో పాటు నువ్వు కూడా పంచుకుంటావు అన్నాడు తండ్రి. తారాబాయి ఉత్తమ జాతి కట్టియవాడ్ గుర్రం మీద ఎక్కి తండ్రితో పాటు యుద్ధానికి బయలుదేరింది. అనుకున్నట్టుగానే యుద్ధంలో తండ్రి కూతుళ్ళు ఓడిపోయి మిగిలిన సేనతో బేదోర్ తిరిగి వచ్చారు. తారాబాయికి ఇది మొదటి ఓటమి. కాని ఆమె తండ్రి దీన్ని తన ఆఖరు ఓటమిగా భావించి తన రాజ్యంపైన ఆశ వదిలేసుకున్నాడు. ఈలోపుగా తారాబాయి సౌందర్య సాహసాలను గురించి ప్రతి రాజ్యసభలోనూ చెప్పుకున్నారు. ఎందరో రాజకుమారులు ఆమెను పెళ్లాడగోరుతూ రాయబారుల ద్వారా ఆమెకు కానుకలు పంపించారు. అందరికీ ఆమె ఒకే ముక్క చెప్పేది, ఎవరు నా తండ్రి రాజ్యాన్ని జయించి పెడితే వారిని పెళ్లాడతాను. తారాబాయి కోసం బలవంతులైన మహమ్మదీయులతో వైరం తెచ్చుకోవటం ఇష్టం లేక ఎవరూ ఈ షరతును ఆమోదించలేదు. మేవార్ రాణాకు ముగ్గురు కొడుకులు. పెద్దవాడు సంగరాణా, రెండోవాడు పృథ్వీరాజ్, మూడోవాడు జయమల్లు. మేవార్ రాజు కావాలన్న దురాశతో ఈ ముగ్గురూ కలహించుకున్నారు. అనంతరం పృథ్వీరాజు తన దేశం విడిచి వెళ్లి గోద్వార్ అనే చిన్న సంస్థానానికి అధిపతి అయ్యాడు. జయమల్లు కొంతకాలం అక్కడక్కడా తలదాచుకుని అకస్మాత్తుగా బేదోర్లో ప్రత్యక్షమై తారాబాయిని వివాహం చేసుకుంటానన్నాడు. తారాబాయి అందరితో చెప్పినట్టే జయమల్లుతో కూడా నా తండ్రి రాజ్యం తిరిగి సంపాదించి పెట్టిన వాణ్ణి చేసుకుంటాను అని చెప్పింది. జయమల్లు ఇందుకు వెంటనే సమ్మతించాడు. అయితే పఠానులతో పోరాడి జయించే ఉద్దేశం జయమల్లుకు ఏ కొసానా లేదు. ఒక బొంకు బొంకి తారాబాయిని పెళ్లాడేస్తే తనకు రంభలాంటి భార్య దొరకటమే కాక రాయ్ సుల్తాన్ సేనలపై తనకు ఆధిపత్యం వస్తుందని, వాటి సహాయంతో తాను సంగరాణాను యుద్ధంలో ఓడించి మేవార్ రాజ్యానికి రాజు కావచ్చునని జయమల్లు ఆలోచించాడు. జయమల్లు వంచకుడని తారాబాయి క్షణంలో గ్రహించి తన తండ్రిని హెచ్చరికగా ఉండమన్నది. జయమల్లు యుద్ధ ప్రయత్నం చేయకపోగా అతిథిగా ఉండి కాలు కాలిన పిల్లిలాగా రాజభవనం అంతా తిరుగుతూ తారాబాయి ఒంటరిగా దొరుకుతుందా అని చూడసాగాడు. ఒకసారి ఆమె ఒంటరిగా దొరికినట్టు అతనికి తోచింది. జయమల్లు ఆమెను బలాత్కారంగా పట్టుకోబోయాడు. ఆమె కేకపెట్టింది. తండ్రి వచ్చి జయమల్లును ఒక్క పోటుతో చంపేశాడు. ఈ సంగతి పృథ్వీరాజుకు తెలిసింది. తనకు తారాబాయి వంటి వీరనారి భార్య అయినట్టయితే ఎంత రాజ్యమైనా జయించవచ్చునని అతనికి తోచింది. ఆమె తండ్రికి రాజ్యం జయించి పెట్టి ఆమెను పెళ్లాడే నిశ్చయంతో పృథ్వీరాజ్ బేదోర్ వచ్చి చేరాడు. తారాబాయి, పృథ్వీరాజ్ ఒకరినొకరు చూస్తూనే పరస్పరం ప్రేమించుకున్నారు. పృథ్వీరాజ్ కూడా తారాబాయిలాగే అందగాడు, పరాక్రమవంతుడును.
మీ తండ్రి గారికి నేను రాజ్యం గెలిచి పెడతాను, లేని పక్షాన నేను రాజపుత్రుణ్ణి కాను అని పృథ్వీరాజ్ చేసిన శపథం తారాబాయికి వీనుల విందు అయింది. పృథ్వీరాజు వెంటనే యుద్ధ ప్రయత్నాలు ప్రారంభించాడు. అతను తన అశ్విక యోధులలో ఐదు వందల మందిని మెరికల వంటి వారిని ఏరుకొని వారిని వెంటపెట్టుకుని యుద్ధానికి ప్రయాణమయ్యాడు. అతని వెంట తాను కూడా వస్తానని తారాబాయి పట్టుపట్టింది. అతని కష్టసుఖాలలో భాగం పంచుకోవాలన్న కోరిక ఆమెకు అప్పుడే కలిగింది. పృథ్వీరాజు యుద్ధానికి బయలుదేరిన సమయం అతని విజయానికి ఎంతో అనుకూలమైంది. ఎందుచేతనంటే మహమ్మదీయులకు అవి పర్వదినాలు. మహమ్మదీయుల ప్రవక్త మనుమలు బలి అయిన రోజులు. దానిని మొహరం అంటారు. ఈ రోజులలో మహమ్మదీయులు విచారంలో మునిగి ఉంటారు. పృథ్వీరాజు తారాబాయిలు తమ బలాలతో టోంక్ తోడాను సమీపించటం నగరంలోని వాళ్లు గమనించలేదు. పీర్లు గుండాన పడబోతున్నాయి. అందరూ ఆ ఆవేశంలో ఉన్నారు. తన కొద్ది బలాన్ని నగరపు గోడల వెలుపలనే ఉంచి పృథ్వీరాజు తారాబాయిని మరొక ఆప్తుణ్ణి వెంట పెట్టుకుని నగరంలో ప్రవేశించాడు. వారిని ఎవరూ శంకించలేదు, అడ్డగించనూ లేదు. ముగ్గురి దగ్గర ఆయుధాలున్నాయి. ఆ విషయం కూడా గమనించిన వారు లేరు. పఠాను నాయకుడు మాత్రం మిద్దె మీద నుంచి ఆ ముగ్గురు ఎవరు, ఎక్కడి వాళ్ళు అని కేకపెట్టాడు. మరుక్షణమే పృథ్వీరాజు విసిరిన ఈటె, తారాబాయి విడిచిన బాణము పఠాను నాయకుడికి తగిలాయి. అతను పడిపోయాడు. మహమ్మదీయులకు ప్రమాదం తెలిసి వచ్చింది. వారు ఈ ముగ్గురిని పట్టుకోవటానికి యత్నించారు. కాని నగరంలోని హిందూ పౌరులు పట్టుకునే వారికి ప్రతిబంధకాలు కలిగించి ఆ జనసమ్మర్దంలో ఆ ముగ్గురిని నగరద్వారం కేసి పోనిచ్చారు. కాని తీరా వారు నగరద్వారం చేరేసరికి ద్వారానికి అడ్డంగా ఒక కొండలాంటి ఏనుగు అడ్డంగా నిలిచి ఉన్నది. వెనుక నుంచి వారిని పట్టుకునేవారు తరుముకు వస్తున్నారు. సంకోచించకుండా తారాబాయి తన వాడి అయిన ఖడ్గంతో ఏనుగు తుండం నరికింది. భయంతోనూ బాధతోనూ ఏనుగు ఘీంకరించుతూ జనాన్ని తొక్కుకుంటూ పరిగెత్తింది. ఆ సందులో ముగ్గురు నగరద్వారం దాటి వెలుపలకి పరిగెత్తారు. ఇంకా వారి వెంట ఒక పెద్ద గుంపు ఉండనే ఉన్నది. అకస్మాత్తుగా ఈ గుంపుకు ఐదు వందల మంది అశ్విక సైనికులు ఎదురయ్యారు. గుంపులో చచ్చినవారు చావగా మిగిలిన వారు చెల్లాచెదురైపోయారు. పృథ్వీరాజు సైనికులు ఒక్కుమ్మడిగా నగరం ప్రవేశించి వీధులన్నిటా బీభత్సం కలిగించి నగరాన్ని క్షణంలో వశపరుచుకున్నారు. ఈ విధంగా నగరం లొంగిపోగానే చేసేది లేక పఠాను పాలకులు చల్లగా జారుకుని మహమ్మదీయుల పరిపాలన సాగే ప్రాంతాలకు వెళ్లిపోయారు. రాయ్ సుల్తాన్ తన రాజధానికి మహావైభవంతో తిరిగి వచ్చాడు. ఆయనను పృథ్వీరాజు స్వయంగా తీసుకుపోయి సింహాసనంపై కూర్చోపెట్టాడు. తర్వాత కొద్ది కాలానికే పృథ్వీరాజుకు తారాబాయికి వివాహం జరిగింది. టోంక్ తోడా నుంచి పఠానులను పారదోలినందుకు అజ్మీర్ సుల్తాన్ ఆగ్రహించి యుద్ధం తలపెట్టాడు. పృథ్వీరాజు ఈ సంగతి పసిగట్టి ముందుగానే తారాబాయితో సహా తానై వెళ్లి సుల్తానును ఓడించి అజ్మీర్ను స్వాధీనపరచుకున్నాడు. ఇప్పటికీ అజ్మీరు సమీపంలో కొండపై ఒక దుర్గం ఉన్నది. దీని పేరు తారాగఢ్.